ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఉన్నా నీ కృపయే ఆధారం ఆశ్రయము నాకు ఆశ్రయము ఆపత్కాలమందు ఆశ్రయము నీ నామం ఆశ్రయము తల్లి తండ్రి లేకున్నా బంధుజనం రాకున్నా లోకమంతా ఒకటైనా బాధలన్నీ బంధువులైనా ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఉన్నా నీ కృపయే ఆధారం భక్తిహీన బంధంలో నేనుండగా శమల సంఘ్రంలో పడి ఉండగా భక్తిన బంధంలో నేనుండగా శ్రమల సంద్రంలో పడి ఉండగా ఇరుకులు విశాలతను కలిగించిన దేవా ఇరుకులు విశాలతను కలిగించిన దేవా నీ చల్లని వడిలో నాకు యవా నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఉన్నా నీ కృపయే ఆధారం సుడు నుండి ఐశ్వర్యపు తీరానికి నీ స్వరమే నా వరమై నడిపించిన ఎయ్యా దారిద్ర్య నుండి ఐశ్వర్యపు తీరానికి నీ స్వరమేనా వరమై నడిపించిన నా యేసయా విడువను ఎడబాయనని పలికిన నా దేవా విడువను ఎడబాయనని పలికిన నా దేవా నీ చల్లని ఒడిలో నన్ను చేర్చగరావా నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఉన్న నీ కృపయే ఆధారం దిగులు పడిన వేళలలో దరిచేరిన దేవా అవమానపు చీకటిలో బలమిచ్చిన నా దేవా దిగులు వేళలలో దరి చేరిన దేవా అవమానపు చీకటిలు బలమెచ్చిన నా దేవా చీకటిలు వెలుగువై నడిపించిన నా దేవా చీకటిలు వెలుగువై నడిపించిన నా దేవా నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా నీ చల్లని వడిలో నన్ను చేర్చగరావా ఆధారం నాకు ఆధారం నాకు తోడు నీడై ఉన్నా నీ కృపయే ఆధారం